ఆపరేషన్ సింధూర్ పేరు మీద భారతదేశం సత్తా చాపిన ఇద్దరు శివంగులు, వాళ్ళ చరిత్ర చెప్తే ఇవాళ బుక్కులలో వస్తుంది, వాళ్ళ పేపర్లలో వస్తుంది. ఒక లేడీస్తోని పాకిస్తాన్ గజగజ వణికిచ్చిన చరిత్ర భారతదేశంది. భారతదేశంలో ఈరోజు మహిళల సింధూరు దిరిసి తుడిచేసిన ఇరవై ఎనిమిది మంది, దాని మీద దెబ్బ కొట్టిన భారతదేశం. చూడండి వాళ్ళు ఏం చేసేది ఎవరికి అయిపోయేదాకా తెలుస్తలేదు. ఏడు తారీఖు ఆపరేషన్ ఉంది, ఏడు తారీఖు నాడు పెద్ద చరిత్ర ఉందని చెప్పి కొట్టారు. దీనికి అది మన భారతదేశం మహిళలు అంటే ఏంది అన్న ఒక సత్తా చాచారు. ఒక ముస్లిం మహిళ, ఒక హిందూ సిక్కు మహిళ ఇద్దరు పోయి కొట్టేసారు. తొమ్మిది స్థావరాల మీద బాంబులేసి రఫైల్స్ కొడితే పోయి బాంబులేసి మళ్ళీ వచ్చారు వాళ్ళు. అంటే ఒకటి గుర్తుపెట్టుకోర్రి, భారతదేశంలో మహిళా శక్తి ఏందో వాళ్ళు నిరూపించారు. వాళ్ళ ఈ మహిళలు అంటే ఏంది అసలు, మీరు అంత ఈజీయా అసలు? అక్కడనే చచ్చిపోదురు ఈ కొడుకులు, వీళ్ళంతా మహిళలంతా ఒకటైతే వీళ్ళని తీసుకుపోయి గుద్ది తన్ని చంపుదురు కానీ భయపడరు. ఆ రోజు వాడు ఒక్కటే నిమిషాలు కొట్టేసి వెళ్ళిపోయాడు. వాడు కొంచెం టైం ఇస్తే ఇక్కడ అక్కడున్న మహిళ తొక్కి తొక్కి చంపుదురు. ఒక భద్రకాళి, ఒక కాళిక మాత అవతారం ఎత్తి వీళ్ళని చంపేసు. కానీ వాళ్ళు ఎందుకు ఆ రోజు ఆలోచించారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు అది అయితేనే మనకి ఇప్పుడు పిఓక కూడా మనం ఆక్రమించుకునే ఆసన్నం దగ్గరికి వచ్చింది. వాళ్ళు కూడా ఇప్పుడు ఇక డైరెక్ట్ పోతారు, సెకండ్ సింధూరు స్టార్ట్ చేస్తుండ్రు. మళ్ళీ ఇరవై నాలుగు గంటల మళ్ళీ ఒకటి మనం శుభవార్త తెలుస్తుంది. వాడు ఏడుస్తా ఉన్నాడు, నా ఫ్యామిలీ మొత్తం చచ్చిపోయింది, నేను కూడా చచ్చిపోతే అయిపోవు అని. వంద మంది ఉగ్రవాదులు చచ్చిపోయారు, ఇద్దరు పోయి వంద మంది ఉగ్రవాదులు చంపేశారు. వాడు ఇప్పటికైనా కూడా వాడు మళ్ళీ నేను మీ సంగతి చూస్తా అంటుండు. వాడు ఏం చూసేది ఏం బీకేది ఏం లేదు. వాడు ఆఖరికి వాడు ఒక ఉరి పెట్టుకొని చచ్చిపోవాలి. వాడు అదే షావా సినిమాలో ఉంది చూడు, వాడు లాస్ట్కు శివాజీకి శివాజీ కొడుకు ఆయన మహారాజు ఉన్నాడు, ఆయన మళ్ళీ కొడుకు పుట్టగానే వీడు చచ్చిపోయాడు హార్ట్ అటాక్ వచ్చి. వాడు హార్ట్ అటాక్ వచ్చో వాడు ఉరి పెట్టుకోరో ఏదో గుహలో చచ్చిపోతారు చూడండి. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులు అందరూ ఉరి పెట్టుకొని చచ్చిపోతాడు చేస్తారు మోడీ గారు. అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు చూడండి. ఎందుకంటే వాని కంట్లో వాడే ఏలు పెట్టుకుంటాడు చేస్తాడు. ప్రపంచాన్ని చాలా మందిని మన పొట్ల పెట్టుకున్నాడు, మన వీళ్ళను సైనికులను, పాపం చాలా మంది సైనికులను వాళ్ళు ఏడుసుడు ఇవన్నీ రోజు బాగానే చూస్తూ ఉంటే మాకు చాలా బాధ అయింది. ఈరోజు మన భారతదేశం నూట నలభై కోట్ల జనాభా ఒకటయ్యారు, ముస్లిం హిందూ క్రిస్టియన్స్ అందరూ ఒకటైపోయారు. నిన్న ఓవైసీ కూడా తల పాగ పెట్టుకొని భారత మాతకు జిందాబాద్, భారత మాత జై అంటుండు, భారతదేశం నా మాతృభూమి అంటుండు, మా భారతదేశానికి అయితే ఇది ఇలా జరుగుతూ ఉంటుంది అన్నట్టు.
అంటే ఇప్పుడు ఇప్పుడు తెలిసింది వీళ్ళందరికీ, పాకిస్తాన్ జెండా పడితే వాడు తొక్కితే వాడు తీసేస్తా అంటాడు. ఇది ఒకటి జరుగుతూ ఉన్నది. భారత మాత జై.